Satya న్యూస్కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలోని హుస్సేన్ నగర్ గ్రామంలో ఈరోజు లక్ష్మీ యజ్ఞహోమ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధాన ఆలయ అర్చకులు మాట్లాడుతూ ఈరోజు మూడవ రోజు సందర్భంగా లక్ష్మీదేవి అమ్మవారి యజ్ఞహోమ కార్యక్రమాన్ని నిర్వహించామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో జయగిరు శిష్య బృందం, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. RC Reddy, rural reporter, Sirikonda.
ఓం స్వామికే సర్వజగన్నాథే యావత్ పూజావసానకం తావత్ త్వం ప్రీతిదేవత శ్రీమహాలక్ష్మీ దేవత శ్రీమహాగాయత్రి దేవత శ్రీమహావిజయ మహాదుర్గదేవతా బింబోస్మిం సన్నిధిం కురు. ఆవాహితా భవ స్థాపితా భవ సుప్రసన్నా భవ వరదా భవ కుంఠితా భవ స్థిరాసనం కురు. ప్రసీద ప్రసీద ప్రసీద. జయ జగదీశ్వరి జగదాంబి జగత్కళ్యాణార్థ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపిణి మహాజ్ఞాన సరస్వత్యై నమో నమః. ఓం గణానాత్వా ఓం యమాయై నమః యమలోకపాలకాదేవతాభ్యో నమః స్వాహా ఇదం నమః. ఓం నైరుత్యాయై నమః నైరుతిలోకపాలకాదేవతాభ్యో నమః స్వాహా. ఓం వరుణాయై నమః వరుణలోకపాలకాదేవతాభ్యో నమః స్వాహా ఇదం నమః. ఓం వాయు ఓం ఐం శ్రీం క్లీం ఐం ఓం మహాలక్ష్మీ చ విద్మహే సర్వశక్త్యై చ ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. ఓం శ్రీ మహాదుర్గదేవతాభ్యో నమః. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం.